జై తెలంగాణ, అందరికీ నమస్కారం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల తంతు ముగిసింది. తెలంగాణ ప్రజలు కూడా ఏకపక్షంగా congress పార్టీకి, బీజేపీ పార్టీకి అధికారాన్ని కట్టబెట్టారు. ఒకవైపు kcr గారు ఎన్నోసార్లు విన్నవించుకున్నారు కూడా, మన రాష్ట్ర హక్కులను, మన ప్రాంతాన్ని పరిరక్షించుకోవాలంటే brs పార్టీ పార్లమెంట్లో ఉండాలి, brs పార్టీ అధికారంలో తెలంగాణలో ఉండాలి అన్నప్పటికీ కూడా ఈ బీజేపీ congress ఒక మిత్రపక్షంగా ఆడినటువంటి అబద్ధాలను నమ్ముకొని ప్రజలు కూడా వాళ్ళకి అధికారాన్ని కట్టబెట్టారు. ప్రజలు మాకు అధికారం ఇచ్చిందన్న విశ్వాసాన్ని కూడా మర్చిపోయి అధికారం రాగానే వాళ్ళ నీచకృత్యాలకు తెరలేపుతూ ఉన్నారు. తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బొగ్గు గనులను వేలం వేయడాన్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఏదైతే బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలోకి రాగానే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తి ఎంపీకి ఎంపీగా ఉన్న కిషన్ రెడ్డి గారికి బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఇచ్చి, అంటే మనోని భుజం మీద తుపాకీ పెట్టే మన తెలంగాణ ప్రజలను కాల్చేసే కార్యక్రమం. వాళ్ళు వేలం వేస్తాననడం, తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి సిగ్గులేని congress party, సిగ్గులేని ముఖ్యమంత్రి revanth reddy కనీసం దాన్ని వ్యతిరేకించకపోను వాళ్ళ అడుగులకు మడుగులొత్తుకుంటూ పబ్బం గడుపుకుంటూ ఉన్నాడు. అంటే singareni velam వేసిన, తెలంగాణ ప్రాంతం అధోగతి పాలైనా, సింగరేణి కార్మికులు రోడ్డు మీద పడ్డా, సింగరేణి కార్మికులు నిలువు దోపిడీకి గురైన వీళ్ళ స్వార్థ రాజకీయాలు, స్వార్థ ప్రయోజనాలే ముఖ్యం కానీ తెలంగాణ ప్రాంతం కానీ, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి సింగరేణి కార్మికులు కానీ, దానికి అనుబంధంగా బతుకున్నటువంటి లక్షలాది మంది కార్మికుల జీవన విధానాలతోటి వీళ్ళకి అవసరం లేదు. ఏదైతే తానా అంటే తందానా అనుకుంటూ వీళ్లకు అడుగులకు మడుగులు ఒత్తుకుంటూ kcr గారి ప్రభుత్వం మీద, kcr గారి మీద నిత్యం అబద్ధాలతో పబ్బం గడుపుకున్నటువంటి స్వయం ప్రకటిత మేధావులు కూడా, ఆ స్వయం ప్రకటిత మేధావులు అక్కడ ఏది జరగకపోయినా నిరాధారమైనటువంటి ఆరోపణలతో గతంలో ప్రభుత్వాన్ని బదనాం చేసినటువంటి నీచమైనటువంటి వ్యక్తులు ఎవరు ఉన్నారంటే ఈ స్వయం ప్రకటిత మేధావులే తెలంగాణ ప్రాంతంలో. ఆ స్వయం ప్రకటిత మేధావులు ఇవాళ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బొగ్గు గనులను వేలం వేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్ కిషన్ రెడ్డి సాక్షిగా అంటే ఒక్క నా కొడుకు నోరు మెదుపుతలేడు. ఈడపైన మీ నోర్లు తెలంగాణ ప్రజల మేలు కోరేటోళ్ళమన్నారు, ప్రశ్నించే గొంతుకులమన్నారు, ఇంకా ఏదో అన్నారు. ఈ ప్రశ్నించే గొంతుకలు ఇవాళ ఎవని బూట్లు నాకుతున్నాయి సమాధానం చెప్పాలి, ఎవని కాళ్ళ కాడబడి అడుగులకు మడుగులు ఒత్తుతున్నాయి సమాధానం చెప్పాలి. తెలంగాణ అధోగతి పాలవుతా ఉన్నది. తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బొగ్గు గనులు వేలం వేసే ప్రక్రియను నాడు తెలంగాణ ఉద్యమకాలం నుంచి నేటి వరకు కూడా kcr గారు అడ్డుకున్నారు, సుదీర్ఘ పోరాటం జరిపినరు. ఎట్టి పరిస్థితుల్లో మేము వేలానికి అంగీకరించామని చెప్పేసి నిలదీసిండ్రు, నిగ్గదీసిండ్రు, తరిమి కొట్టింది. కాబట్టి ఇప్పటిదాకా సింగరేణిలో ఉన్నటువంటి కార్మికులు ఇవాళ స్వేచ్ఛగా బ్రతుకుతూ ఉన్నారు.
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో అత్యంత క్రే క్రియాశీలకంగా పనిచేసినటువంటి సింగరేణి కార్మికులను kcr గారు రాష్ట్రం వచ్చిన తర్వాత అభినందించిండ్రు, ఆదుకున్నారు, వెసులుబాటు ఇచ్చిండ్రు. వాళ్ళకి ఎన్నో కొన్ని నగదు ప్రోత్సాహకాలు కూడా ఇచ్చినటువంటి గొప్ప చరిత్ర kcr గారి ప్రభుత్వం. అంతేకాకుండా సింగరేణి గనిలో పనిచేసే కార్మికులు దేశ సైనికులతో సమానమని చెప్పేసి వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసి సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా పంపి వారి చిత్తశుద్ధిని నిరూపించుకున్నారు kcr గారు. కానీ ఇవాళ ఏదైతే ఒక ఏదంటే ఒక సిగ్గు ఎగ్గు లేనటువంటి పొత్తు పెట్టుకొని బీజేపీ congress పార్టీలు అధికారం రాగానే ఇవాళ అణిచివేయడాలు, ఆనవాళ్ళు లేకుండా చేయడాలు, సింగరేణిని భూస్థాపితం చేసే కార్యక్రమాలు చేపట్టి ముందుకు పోతున్నప్పుడు ఈ దద్దమ్మ నా కొడుకులు ఎవరైతే మేధావులను ప్రశ్నించారో ఇంతకాలం ఒక్క నా కొడుకు నోరు మెదుపుతలేడు. ఇవాళ మేమేమంటా ఉన్నామంటే తెలంగాణ సింగరేణి కొంగు బంగారం అని, తెలంగాణ సింగరేణి కొంగు బంగారం తెలంగాణకు, తెలంగాణ కొంగు బంగారమే సింగరేణి. ఇవాళ సింగరేణి ఆధారిత కుటుంబాలు కొన్ని వేల మంది ఉంటే వాళ్ళకు అనుబంధంగా బతికే కుటుంబాలు లక్షల కొద్ది ఉన్నాయి. దాదాపు ఒక ఎనిమిది తొమ్మిది నియోజకవర్గాల్లో ఇవాళ సింగరేణి విస్తరించి ఉన్నది. సింగరేణి అనేది అత్యంత విలువలతో కూడుకొని అత్యంత అవసరాలతో ఉన్నటువంటి సందర్భం. వీటినన్నింటిని మర్చిపోయి ఇలా వేలం వేస్తూ ఉంటే ఒక్క నా కొడుకు నోరు మెదుపుతలేడు. మళ్ళా brs పార్టీ kcr గారు, ktr గారు, brs పార్టీ నాయకులు తప్ప ఒక్కడు నోరు మెదుపుతలేడు. ఇలా ఈ విప్లవ పార్టీలు, ఎర్రజెండా పార్టీలు కూడా కనీసాన్ని నోరు మెదిపి రోడ్డు పైకి వచ్చి పోరాటాలు చేసే ప్రక్రియ కొనసాగిస్తలేవు. ఎర్రజెండా పార్టీలు కూడా పోయి వాళ్ళ పంచన చేరినాయి. అంటే సింగరేణి ప్రాంతం కానీ, తెలంగాణ ప్రాంతం కానీ, తెలంగాణ ప్రజల ప్రయోజనాలు కానీ మాకు అవసరం లేదు, congress బీజేపీల ప్రయోజనాలే మాకు ముఖ్యం అన్నట్టుగా వాళ్ళ బూట్లు నాకుండా వాళ్ళ కాళ్ళ కడబడి ఉన్నటువంటి సంఘాలను తరిమి కొట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎవరైతే స్వయం ప్రకటిత మేధావులను ఖచ్చితంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ సింగరేణి కార్మికులకు యావత్ తెలంగాణ ప్రజలు మద్దతుగా నిలబడాలి. ఏదైతే ఈ కార్యక్రమాన్ని అడ్డుకోవడానికి brs పార్టీ kcr గారి నాయకత్వంలో పిలిపించిందో ఆ పిలుపును అందుకొని ఖచ్చితంగా ఈ వేలంలో పాల్గొనే వాళ్లను ఇక్కడ తెలంగాణ గడ్డ మీదకి రాకుండా తరిమి కొట్టాలి. అప్పుడే సింగరేణి కార్మికులను కాపాడుకుంటాం, తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకుంటాం, తెలంగాణకు వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకుంటాం, రాబోయే రోజుల్లో ఇంకా బలంగా నిలబడతాం. కానీ ఈ జాతీయ పార్టీని, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి congress పార్టీని నమ్ముకుంటే మనకు శంకరగిరి మాన్యాలే తప్పితే మరొకటి మిగలవు. దయచేసి నేను ప్రజలను వేడుకుంటా ఉన్నా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సింగరేణి కార్మికులకు మద్దతుగా మనం అందరం కూడా నిలబడదాం, వాళ్ళందరితో పాటు మనం కూడా పోరాటాలు చేద్దాం. kcr గారి నాయకత్వంలో ఏదైతే ఈ ప్రక్రియను అడ్డుకోవడానికి ప్రణాళిక తయారు చేసుకుని ముందుకు పోతా ఉన్నదో దాంట్లో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి చేతులెత్తి నమస్కరిస్తాం.